ఈ రాష్ట్రంలోనే మన పార్టీకి ఒక వడ్రంగికో, ఒక కమ్మరికో, ఒక కుమ్మరికో, ఒక రజకో, ఓ నాయి బ్రాహ్మణుడికో ఎవరికి ఎవరికి నువ్వేమిచ్చావు? నీ యాభై ఆరు సంఘాలు పెట్టుకుని ఒక సగర చక్రవర్తుల్ని ద్రోహం చేశావు. ఏ ఒక్క ఏ ఒక్క బీసీ కులానికైనా సరే నువ్వు ఆదుకున్నావని చెబితే రాజకీయంగా శాశ్వతంగా వైదొలుగుతావని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏయ్ ఏయ్ పరిపాలన అంటే నీది కాదురా, వెనక్కరా, గతం చూడు, చరిత్ర చెబుతారు, చరిత్ర చెబుతుంది. ఏంద్రా నువ్వు చెప్పేది? ఈనాడు నువ్వు చెబుతున్న మాటలు, నువ్వు చేస్తున్నటువంటి చేష్టలు ఒక మేము బీసీల కోసం చేసింది. బోషాటికే మాటలు మాట్లాడుతున్నారు, బోషాటికే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతున్నా. ఈనాడు ఈనాడు పెద్ద నువ్వు పెద్ద పాటుగాడు అని ప్రతి ఊళ్ళో ఆవుకి, తమిళ ఆగండిరా, చైన్ తక్కువ ఉంది, పెద్ద పులి మాట్లాడాలి. ప్రతి గేదెకి ఈడేదో పెద్ద పీకుడు అని నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి అసత్యమైనటువంటి మాటలు ఒక్క మాట మాట్లాడినా బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా. నీకు చంద్రబాబు గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఆ చౌటాగాడు చుట్టూతా ప్రదక్షిణ చేశారు. ఈ ముండలకు కానీ ఆ చౌటాగాడికి కానీ ఉండనయా అడుగుతున్నా, ఉన్నాయా అని అడుగుతున్నా. సబ్జెక్ట్లోకి వెళ్తున్నా. ఈనాడు యాభై ఆరు కులాలకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా చైర్మన్ లేసి యాభై ఆరు పదుల మంది డైరెక్టర్లు వేసి వాళ్ళకి విధి ఏంటో తెలియదు, నిధేంటో తెలియదు, ఎవరికి కుల వృత్తుల వారికి ఒక కుల సంఘం చైర్మన్గా నీకు న్యాయం చేస్తున్నానని ఒక గీత కార్మికుడికో, ఒక వడ్రంగికో, ఒక కమ్మరికో, ఒక కుమ్మరికో, ఒక రజకో, ఓ నాయి బ్రాహ్మణుడికో ఎవరికి ఎవరికి నువ్వేమిచ్చావు? నీ యాభై ఆరు సంఘాలు పెట్టుకుని ఒక సగర చక్రవర్తుల్ని ద్రోహం చేశావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలలో చీలిక తీసుకొచ్చి తద్వారా నువ్వు రాజకీయ వ్యభిచారం చేయడానికి విడదీసేవే తప్ప ఏ ఒక్క ఏ ఒక్క బీసీ కులానికైనా సరే నువ్వు ఆదుకున్నావని చెబితే రాజకీయంగా శాశ్వతంగా వైదొలుగుతావని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏయ్, పరిపాలన అంటే నీది కాదురా, వెనక్కరా, గతం చూడు, చరిత్ర చెబుతారు, చరిత్ర చెబుతుంది. బీసీలు అంటే ఏంటో, తెలుగుదేశం అంటే ఏంటో, బీసీలు ఎక్కడ పుట్టారో, ఎక్కడ రాజకీయ అధికారాన్ని చెల్లించారో. ఏంద్రా నువ్వు చెప్పేది? ఈనాడు నువ్వు చెప్తున్న మాటలు, నువ్వు చేస్తున్నటువంటి చేష్టలు. ఒక నాయి బ్రాహ్మణుడికి కొట్టు పెడితే కుర్చీలు ఇచ్చాం, కత్తులు ఇచ్చాం, ఆదరణ ద్వారా నూట పది యూనిట్ల కరెంటు సబ్సిడీ మీద ఇచ్చాంరా. మేము మేము బీసీల కోసం చేసింది, మేము మా యాదవుల కోసం, మా యాదవ సోదరుల కోసం ఆదరణ ద్వారా, మరే ఇతర పశు సంవర్ధక శాఖ ద్వారా ఈనాడు గొర్రెల కాపర్లు కావచ్చు, గేదెల కాపర్లు కావచ్చు, ఈ రాష్ట్రంలో పాలు తాగుతున్నామంటే, పొద్దున్న కాఫీ తాగుతున్నామంటే జై హో బీసీ. ఈనాడు పాలు తీసేది యాదవులు, పాలు పోసేది యాదవులు, పాలు పోసేది గౌడాసు, పాలు పోసేది బీసీలు. ఈనాడు కమ్మ, రెడ్డి ఇంకెవ్వడు లేవు గేదెలు, అందరూ సంతతో లేరు, ఎవడు పోష పశు పోషణ అనేది లేదు. ఈనాడు మాంసం తింటున్నామంటే, ఈనాడు కోళ్ళు తింటున్నామంటే చికెను ఎవడరా పెంచుతుంది? బోషడికే మాటలు మాట్లాడుతున్నారు, బోషడికే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతున్నా. ఈనాడు ఈనాడు నువ్వు ఒక్క మందు బిళ్ళ అంటే ఒక్క మందు బిళ్ళ పశువుల హాస్పిటల్లో ఉందా అని అడుగుతున్నా. ఏ డాక్టర్ అయినా గ్రామంలోకి వస్తే ఒక చీటీ పట్టుకుని పెన్ను పట్టుకుని రాస్తున్నాడు చీటీలు. దేనికి? మందులు కొనుక్కొచ్చుకోండి, బయట మార్కెట్లోకి వెళ్ళని. ఆనాడు ఆనాడు చంద్రబాబు ఉండగా ఒక్క మందు బిళ్ళైనా ఒక్క మందు బిళ్ళైనా మేము కొనుక్కున్నామా అని అడుగుతున్నా. క్యాలెండర్ ఉంటుంది, దొమ్మకని, గాళ్ళుకని, పారుడుకని, చిటికకని, ఇవన్నీ మీకు తెలియదు. నేను కూడా పశు పోషణ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెబుతున్నా. క్యాలెండర్ వైజ్గా ఏ నెలలో ఏదయ్యాలో ఆనాడు పాలకులు నిర్ణయించేవాళ్ళు. ఈనాడు పశు సంవర్ధక శాఖని అతి గతి లేక అలో లక్ష్మణ అని ఈనాడు పశు పోషకులు కానీ సన్నజీవాలు పెంచుకునే వాళ్ళు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏడుస్తున్నారు. పెద్ద నువ్వు పెద్ద పాటుగాడు అని ప్రతి ఊళ్ళో ఆవుకి, తమిళ ఆగండిరా, చైన్ తక్కువ ఉంది, పెద్ద పులి మాట్లాడాలి.
ప్రతి ఆవుకి ప్రతి గేదెకి ఈడేదో పెద్ద పీకుడు కాడని, ఈడేదో పెద్ద ఇస్తాడని ట్యాగులేసావు. వేశారా రాష్ట్రం అంతా లేదా? నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి అసత్యమైనటువంటి మాటలు ఒక్క మాట మాట్లాడినా బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా. నీకు చంద్రబాబు గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అనేక ఆవులు గేదెలు పోతునూరులో చచ్చిపోయినాయి. ఎవడైనా నాకు గేదె చచ్చిపోతే డబ్బులు ఇచ్చాడు, నాకు ఆవు చచ్చిపోతే జగన్ డబ్బులు ఇచ్చాడని గుండె మీద చేసి చెప్పమని అడుగుతున్నా. కానీ కాగితాలకే పరిమితమైనవి. తెలియక అమాయక ప్రజలు ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఆ చౌటాగాడు చుట్టూతా ప్రదక్షిణ చేశారు. దేనికి? నా ఆవు చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని, నా గేదె చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని. వీళ్ళకి ఇచ్చేటువంటి హృదయం, అలాంటి ఆలోచన ఈ ముండలకు కానీ ఆ చౌటాగాడికి కానీ ఉండనే అడుగుతున్నా. నేను ఈ లక్ష్మీ పరముని రెండు వేల పంతొమ్మిదిలో వదిలిన తర్వాత నేను మళ్ళీ మీ గుమగుమాన్ని టచ్ చేశాను తప్ప మరెవడు మీ దగ్గరికి రాలా. ఒకవేళ వచ్చినా నా అంత మనస్ఫూర్తిగా మీ తొమ్మిది బజార్లు తిరగల. ఏయ్, శ్రీమంతుడు సినిమాలో శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు మహేష్ బాబు కనుక ఏ విధంగా చేశాడో ఈ తొమ్మిది రోడ్లు మనం ఉన్నటువంటి వేదిక డబల్ రోడ్డు వేసి, ఇది ఎందుకు వేసానంటే అండర్ గ్రౌండ్ ఆ పక్కనేసి మీరు చిన్న చిన్న ఫంక్షన్లు పెట్టుకుంటే కనీసం మీకు భోజనం పెట్టుకుంటానికి కూడా ఇక్కడ అవకాశం లేదనే ఉద్దేశంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునేసా. ఆ బార్ నుండి ఈ బార్కి హైట్ లారీ వచ్చినా దీని కింద లారీ వెళ్ళే విధంగా ఒక షెడ్ నిర్మాణం చేసి మీకు అంకితం చేయాలని పగటి కళ్ళ కన్నా. కానీ నా కలలకి గ్రామస్తులు కానీ ఆ జగన్ గాడి మాయలో మీరు పడి కొంతమంది ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి అనే మాట ఎంత ప్రమాదకరమో ఒక్కసారి మరలా మిమ్మల్ని ఆలోచించేమని అడుగుతున్నా. నచ్చితేనే ఎదరకు రండి, నచ్చలేకపోతే మమ్మల్ని మన్నించండి తప్పుగా మాట్లాడినందుకు. కానీ కానీ మీరు మాత్రం ఈ యొక్క దుర్మార్గుడి వల్ల, వీడి యొక్క రెక్టిఫైడ్ స్పిరిట్ వల్ల, వీడు కల్తీ మద్యం వల్ల, వీడి యొక్క కల్తీ సారా వల్ల ఎంతమంది పేదవారి యొక్క ఏంట్రా డీబీటీ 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 అని గుద్దుతున్నావు ఇందాక, ఏంట్రా నువ్వు గుద్దేదే, ఏంట్రా ఇచ్చింది నువ్వు? ఆడ కూతురుని అడగండి, ఇచ్చా ఇచ్చా అన్ను. ఏంటి నువ్వు ఇచ్చింది నా బొచ్చు, ఇటు ఇచ్చా ఇటు ఇచ్చావు, తమిళ చెప్తా, ఇటు ఇచ్చావు ఇచ్చావు ఓకే, కానీ అటు లాక్కుంది చెప్పవేంట్రా? ఎనభై రూపాయలు కోటరు రెండు వందల యాభై రూపాయలకి అమ్ముకుని, ఏ నీకన్నా ఈ రాష్ట్రంలో పకట వేషగాడి మెరుగు. పకట వేషగాడి కన్నా నువ్వు చెబుతున్నటువంటి కోతలు అమాయక ప్రజలు నమ్మాలేమో తప్ప ఎవ్వరు నిన్ను నమ్మరుగా. నిన్ను నమ్మే టైం అయిపోయింది. నువ్వు క్వార్టర్ రెండు వందల యాభై రెండు వందల పాతికి కరోనా టైంలో పేదవాడి యొక్క రక్తం చెమట కలిపి లాగినటువంటి చెరువులో జలగబాబుతురా నువ్వు. నువ్వేంట్రా డీబీటీ డీబీటీ ఏంట్రా బొచ్చుల డీబీటీ? ఎవరికి ఇచ్చావురా డీబీటీ? పేదవాడి యొక్క కుటుంబాలు తినటానికి తిండి లేక ఆడి పిల్లలు, తండ్రి, అత్త, మామ, పెళ్ళం ఎక్కడ బంగారు పోగనేది లేదురా. అన్ని ఉత్తుతాళ్ళు తప్ప దుద్దులు లేవురా. నువ్వు నిజంగా ఇచ్చుంటే ఎవరికి దుద్దులు కానీ తాళ్ళు కానీ ముక్కు పుడకలు కానీ ఎందుకు లేకుండా పోయినరా అని అడుగుతున్నా. సమాధానం వాళ్ళకి చెప్పు, మాకు కాదు. ఏదో మూడు జిల్లాలకు కలిపి కాస్త చెండ నలుగురు పోగేసి కిందకి పైకి పైకి కింద చూపిస్తున్నావు. నీకేదో టీవీలు ఉన్నాయి కదా అని. ఏంటి నువ్వు పోగేసింది? ఏనాడైనా వర్కింగ్ డే రోజున మన ప్రభుత్వంలో ఒక్కరోజైనా స్కూల్కి సెలవు ఇచ్చామా అని అడుగుతున్నా. పిల్లల జీవితాలంటే ఏంటి? నాడు నేడు, నాడు నేడంట, స్కూళ్ళు అంట, విలేజ్ క్లినిక్ అంట, ఈడు దినమంట, ఈడు శార్థం అంట. ఏంట్రా ఏంట్రా విలేజ్ క్లినిక్? విలేజ్ క్లినిక్ ఏంట్రా? ఏంట్రా మన రైతుల కోసం పెట్టాడు ఆర్బీకే. అరే రైతు దగా కేంద్రమా కాదా? ఆర్బీకే అంటే రైతు దగా కేంద్రమా కాదా?
కొంటే పండిస్తే ధాన్యాన్ని కొనేవాడు లేడు. మిల్లర్ల చుట్టూతా, నీ బ్రోకర్ల చుట్టూతా పండించి కౌలు రైతు అలో లక్షణాన్ని వాడికేమో నాపా కట్టాలి యజమానికి, నష్టపోయింది కౌలు రైతు. కౌలు రైతులను కడుపులో పెట్టుకుంటానుగా, ఎవరిని పెట్టుకున్నావు? ఇంకా నేను మాట్లాడాలంటే గంట మాట్లాడగలను, కానీ సమయం కాదు. మన ముఖ్య అతిథి ఉన్నాడు, ఎన్నికల ప్రచారానికి వస్తా, ఇంటింటికి తిరుగుతా, వాడి యొక్క జాతకం ఎవడైతే జగన్మోహన్ రెడ్డి యొక్క జాతకం ప్రతి ఇంటికి ప్రతి గుమ్మానికి అడిగిన వాడికి అడగని వాడికి కూడా తెలియజేయటమే తెలుగుదేశం జనసేన నాయకుల ఎదురున్నటువంటి కర్తవ్యం.